Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు ఎకరం 9 సెంట్లలో ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఊరికి ఆనుకొని ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఈ సిమెంట్ రోడ్డుకి ఆనుకున్న ల్యాండ్, ఈస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఎంట్రన్స్ ఇవ్వటం జరిగింది. చుట్టూ ఆల్రెడీ ఫెన్సింగ్ ఇచ్చారు. అలాగనే ఈ లోపల వచ్చేసి వీళ్ళు కొబ్బరి చెట్లు వేసుకోవడం జరిగింది, మామిడి చెట్లు వేసుకోవడం జరిగింది. అలాగనే ఇక్కడ కొన్ని ఏదైతే గోంగూర అలాగనే కూరగాయలు కూడా వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగిందండి. ఇక్కడ ఆల్రెడీ ఈ వెంచర్లో ఇక్కడ బోర్ ఫెసిలిటీ కూడా ఉందండి. చూస్తున్నారు, హౌసెస్కి ఆనుకున్నటువంటి ల్యాండ్ అండి. ఇది ఎకరం 9 సెంట్లో ఉన్నటువంటి ల్యాండ్ అండి. మామిడి మొక్కలు కూడా మంచి కాపు ఇచ్చే చెట్లు అండి. ఇది ఫామ్ ల్యాండ్కి అలాగనే మనం వీక్కి ఒకసారి వచ్చి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలన్నా, పిల్లలతో తీసుకొచ్చి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం ఉండాలన్నా కూడా ఇది ఫామ్ ల్యాండ్ టైప్లో బాగా ఉపయోగపడే ల్యాండ్ అండి. ఈ ఎకరం 9 సెంట్లు వచ్చేసి, ఎకరం వచ్చేసి వీళ్ళు మనకి 65 లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఇది వెల్టూరు పంచాయతీకి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. మనకి విజయవాడకి 20 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు. అలాగనే వెల్టూరు దాటంలోనే ఏదైతే సీతారాంపురం ఉందో సీతారాంపురంకి విలేజ్కి ఆనుకున్నటువంటి ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. మీ ప్లాట్స్ ఏవైనా సేల్ చేయాలనుకుంటే మా Green Land Real Estate YouTube ఛానల్ని సంప్రదించండి. Thank you, thank you very much.